స్వామి శరణ అయ్యప్పలు.
స్వామి తీ స్వామి.
ఎవరు కూడా పూలు చల్లుకోకూడదు స్వామి.
యూట్యూబ్లో పెడతాము, యూట్యూబ్లో పెట్టాలి.
ఎందుకు అలా చల్లుకుంటున్నారు?
తీ స్వామి, ఇలా పెట్టు.
మన దగ్గర లేదు స్వామి ఆ సాంప్రదాయం. దయచేసి ఎవరు అలా చేయొద్దు.
వాళ్ళు పడేదానికి వాళ్ళు కూడా అదే.
వాళ్ళు ఎట పడతారా? అది కాదు, వాళ్ళు ఎట పడతారా?
పూలు ప్రతి ఒక్కరు కూడా భగవంతుడికి సమర్పించాలి కానీ మన పైన చల్లుకోకూడదు. మనం దేవుడితో సమానం కాదు, మనం దీక్షాపరుల వరకే. దయవుంచి ప్రతి ఒక్కరు కూడా పూలు పైన చల్లుకోవద్దు. అక్కడే చల్లుతున్నారు, అవే తీసి మళ్ళీ చల్లుకుంటున్నారు. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆ ఏడు జలం తెచ్చినాము అయ్యప్ప, నీకు జలాభిషేకమయ్యా అయ్యప్ప. ఏడు జలం తెచ్చినాము అయ్యప్ప, నీకు జలాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు జలాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు జలాభిషేకమయ్యా అయ్యప్ప. జలాభిషేకం ఆ జలాభిషేకం ఆ ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. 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 నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. పాలాభిషేకం స్వామికే, పాలాభిషేకం స్వామికే. ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. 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 నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. పెరుగాభిషేకం స్వామికే, ఆ పెరుగాభిషేకం స్వామికే. ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకం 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 శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పుట్టతేన తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప. ఆ పుట్టతేన తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు తేనాభిషేకం, ఆ తేనాభిషేకం, ఆ తేనాభిషేకం, ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 ఆ పంచదార తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప.
పంచదార తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప.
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 చక్కెరాభిషేకం ఆ చక్కెరాభిషేకం ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామికే, స్వామికే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆ మంచి పళ్ళు తెచ్చినాము అయ్యప్ప, నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి పళ్ళు తెచ్చినాము అయ్యప్ప,
నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు
పల్లాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు పల్లాభిషేకమయ్యా అయ్యప్ప.
పండ్లాభిషేకం ఆ పండ్లాభిషేకం ఆ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామికే, స్వామికే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆ నారికేలి తెచ్చినాము అయ్యప్ప, నీకు నారికేలి అభిషేకం అయ్యప్ప.
నారికేలు తెచ్చినాము అయ్యప్ప, నీకు నారికేలు అభిషేకం అయ్యప్ప.
నీకు నారికేలి అభిషేకం అయ్యప్ప.
నీకు
నారికేలు అభిషేకం అయ్యప్ప.
నీకు నారికేలి అభిషేకం అయ్యప్ప.
నీకు అభిషేకమయ్యప్ప.
నారికేలు
నారికేలాభిషేక ప్రియే,
శరణమయ్యప్ప.
నారికేలాభిషేక ప్రియే, నారికేలాభిషేక ప్రియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మంచి గంధం తెచ్చినాము అయ్యప్ప, నీకు గంధమాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి గంధం తెచ్చినాము అయ్యప్ప, నీకు గంధాభిషేకమయ్యో అయ్యప్ప.
నీకు గంధమాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు గంధమాభిషేకమయ్యా అయ్యప్ప. గంధమాభిషేకం ఆ గంధమాభిషేకం ఆ మంచి పసుపు తెచ్చినాము అయ్యప్ప, నీకు పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప.
గంధం తెచ్చినాము అయ్యప్ప, నీకు
పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప.
పుష్పాభిషేకం
స్వామికే
పుష్పాభిషేకం
స్వామికే.
కుంకుమ తెచ్చినాము అయ్యప్ప, నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమ తెచ్చినాము అయ్యప్ప, నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమాభిషేకం కుంకుమాభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మంచి పసుపు తెచ్చినాము అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచి పసుపు తెచ్చినాము అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప.
నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప,
నీకు భస్మాభిషేకమయ్యా అయ్యప్ప.
భస్మాభిషేకం
స్వామికే
భస్మాభిషేకం
స్వామికే
భస్మాభిషేకం
స్వామికే
భస్మాభిషేకం
స్వామికే.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. పన్నీరు తెచ్చినాము అయ్యప్ప, నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప. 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 పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పన్నీరాభిషేకమయ్యా అయ్యప్ప. పన్నీరాభిషేకం స్వామికే, పన్నీరాభిషేకం స్వామికే. మంచి పూలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప. మంచి పూలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప. నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప. పూలాభిషేకం స్వామికే, పూలాభిషేకం స్వామికే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. కర్పూర తెచ్చినాము అయ్యప్ప, నీకు కర్పూర హారతయ్య అయ్యప్ప. కర్పూర తెచ్చినాము అయ్యప్ప, నీకు కర్పూర హారతయ్య అయ్యప్ప. నీకు కర్పూర హారతయ్య అయ్యప్ప, నీకు కర్పూర హారతయ్య అయ్యప్ప. కర్పూర దీపం స్వామికే, కర్పూర దీపం స్వామికే. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, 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 శాస్త్ర సన్నిధిలో అభిషేకం. అయ్యప్ప స్వామికి అభిషేకం, అయ్యప్ప స్వామికి అభిషేకం, మణికంఠ స్వామికి అభిషేకం, మణికంఠ స్వామికి అభిషేకం. విల్లాలి వీరునకు అభిషేకం, విల్లాలి వీరునకు అభిషేకం. వీరమణికంఠునకు అభిషేకం, వీరమణికంఠునకు అభిషేకం. అన్నదాన ప్రభునకు అభిషేకం, అన్నదాన ప్రభునకు అభిషేకం. ఇరుముడి ప్రియునకు అభిషేకం, ఇరుముడి అభిషేక ప్రియునకు అభిషేకం, అభిషేక ప్రియునకు అభిషేకం, అలంకార ప్రియునకు అభిషేకం, అలంకార ప్రియునకు అభిషేకం, అభిషేకం స్వామి అభిషేకం స్వామి అభిషేకం, అభిషేకం స్వామి అభిషేకం స్వామి అభిషేకం, అభిషేకం స్వామి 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 నెయ్యాభిషేక ప్రియులే, కర్పూర జ్యోతి, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతి స్వామి. పంబావాస పందల రాజా ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? పంబావాస పంబావాస పందళ రాజా ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? అయ్యా అయ్యప్ప స్వామి ఆదరింపరావయ్యా, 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 ఆదివారం నాడు నీకు అరటి పళ్ళు తెచ్చాము, ఆదివారం నాడు నీకు అరటి పళ్ళు తెచ్చాము, అరటి పళ్ళు పెట్టాము, అరటి పళ్ళు పెట్టాము. అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా. సోమవారం నాడు నీకు చక్కెర పొంగలి తెచ్చాము, సోమవారం నాడు నీకు చక్కెర పొంగలి తెచ్చాము, చక్కెర పొంగలి పెట్టాము, చక్కెర పొంగలి పెట్టాము, చక్కెర పొంగలి పెట్టాము, చక్కెర పొంగలి పెట్టాము. అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, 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 ఆరగింపరావయ్యా. మంగళవారం నాడు నీకు మామిడి పళ్ళు తెచ్చాము, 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 మామిడి పళ్ళు పెట్టాము, మామిడి పళ్ళు తెచ్చాము, మామిడి పళ్ళు పెట్టాము, మామిడి పళ్ళు పెట్టాము. అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, అయ్యప్ప స్వామి ఆరగించరావయ్యా, ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా. బుధవారం నాడు నీకు అటుకులు బొరుగులు తెచ్చాము, బుధవారం నాడు నీకు అటుకులు బొరుగులు తెచ్చాము, అడుగులు బొరుగులు పెట్టాము, అడుగులు బొరుగులు పెట్టాము, అడుగులు బొరుగులు పెట్టాము, అడుగులు బొరుగులు పెట్టాము. అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా. పంబావాస పందల రాజా ఎక్కడికి వెళ్ళావయ్యప్ప?
అమావాస పందళ రాజా ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? అయ్యా అయ్యప్ప స్వామి ఆదరింపరావయ్యా, ఆదరింపరావయ్యా, ఆదరింపరావయ్యా. గురువారం నాడు నీకు గుమ్మడి పళ్ళు తెచ్చాము. గురువారం నాడు నీకు గుమ్మడి పళ్ళు తెచ్చాము. గుమ్మడి పళ్ళు పెట్టాము, గుమ్మడి పళ్ళు పెట్టాము. అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా. శుక్రవారం నాడు నీకు సీతపండ్లు తెచ్చాము, సీతపండ్లు తెచ్చాము, సీతపండ్లు పెట్టాము. అయ్యా అయ్యప్ప స్వామి ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా, ఆరగింపరావయ్యా. శనివారం నాడు నీకు సపోట పండ్లు తెచ్చాము. శనివారం నాడు నీకు ఎన్నో సేవలు చేశాము. శనివారం నాడు నీకు ఎన్నో భజనలు చేశాము. శనివారం నాడు నీకు పూజలు ఎన్నో చేశాము. అయ్యా అయ్యప్ప స్వామి ఆదరింపరావయ్యా, ఆదరింపరావయ్యా, ఆదరింపరావయ్యా. పంబావాస పందళరాజా ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? ఎక్కడికి వెళ్ళావయ్యప్ప? అయ్యా అయ్యప్ప స్వామి ఆదరింపరావయ్యా, ఆదరింపరావయ్యా, ఆదరింపరావయ్యా. స్వామి
శరణమయ్యప్ప. రెడీ అయిందా స్వామి? రెడీ అయిందా స్వామి? శరణం. అయ్యప్పలు కానీ బయట ఉన్న భక్తులందరూ కూడా పడికి ఎదురుగా ఎవరు కూర్చోవద్దు స్వామి, కొంచెం దారిచ్చి కూర్చోండి. పడికి ఎదురుగా ఎవరు కూడా కూర్చోకూడదు. పూర్తిగా పడి పూర్తిగా వెలిగించిన దాకా దీక్షాపరులు ఎవరు కూడా పైకి లేవకూడదు స్వామి.
మళ్ళీ చెప్తున్నా స్వామి, పడి పూర్తిగా వెలిగించిన దాకా ఏ స్వామి కూడా పైకి లేవద్దు. ఎందుకంటే చాలా మంది అనుకున్నారు, వాళ్ళందరికీ పద్దెనిమిది మెట్లు వెలిగించేది అందరికీ కనపడుతుంది. పూర్తిగా పడి వెలిగించిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టుగా పేడతూళ్ళు ఆడొచ్చు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే ఆరికావయ్యవే అచ్చన గోవలరసే పులిబ్బు బలి బాలకనే స్వామి. నైవేద్యం తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి స్వామి, త్వరగా తీసుకురావాలి. ఈ లైట్లు ఆపేదానికి అవకాశం ఉంది స్వామి. పడి వెలిగించినాక మళ్ళీ వెలిగించు, ఈ లైట్ల వరకు ఆపండి. ఓహో, అక్కడికి వెళ్ళి స్వామివారికి తాంబూలంలో డబ్బులు పెట్టండి. కర్పూరానికి మొత్తం తగులుతుంటాయి కానీ ఆ డబ్బులు తీ తీసేయి, ఏం కాదులే స్వామి. తాంబూలాలు ఉంచండి. అక్కడున్న పది రూపాయల నోట్లన్నీ తీయండి, లేకపోతే కర్పూరం అంటుకుంటుంది. తాంబూలం ఉంచండి, ఏం కాదు స్వామి. ఆ నోట్ల వరకు తీయండి. జ్యోతి వెలిగించేవాళ్ళు ఇటు రండి స్వామి, త్వరగా కానీ అలా దీపం వెలిగించుకో స్వామి. ఆ ఒత్తు సరిగా ఒత్తుకో, గర్వ చేయబాకండి స్వామి. స్వామి పూర్తిగా బయట ఉన్న స్వాములు కూడా కొంచెం అటు ఇటుగా ఉండండి స్వామి, ఎదురుగా ఉండొద్దు, స్వామివారికి ఎదురుగా ఉండొద్దు. ఈ లైట్ ఆపండి స్వామి, ఇది ఒక్కటి చాలు, ఈ ల్యాంప్ ఒకటి ఆపుతుంది. స్వామి వందాం తిరుపడి నమ శివ సుధనే శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప. తిరుపడి నమ శివ సుధనే
శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యని పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. మూన్నాం తిరుపడి నమ శివ సుతనే శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యని పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. నాలాం తిరుపడి నమ శివ సుతనే శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యని పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. அஞ்சாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. ஆறாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. ஏழாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. எட்டாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. ஒன்பதாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பத்தாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பதினொன்றாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பன்னிரெண்டாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பதிமூணாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பதினாலாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பதினஞ்சாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. ஆறாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. ஏழாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பதினெட்டாம் திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பாட்டி பாடி திருப்படி நம சிவசுதனே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. அனந்த பிரபுவே சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா.